పదో తరగతిలో పెళ్లి, ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్. పట్టుదల ఉండాలే కానీ ఏదైనా సాధించవచ్చని నిరూపించారు శివ స్వప్న. పెళ్లి కారణంగా పదో తరగతితో చదువుకు బ్రేక్ పడినా, భర్త ప్రోత్సాహంతో చదువు కొనసాగించి తాజా డీఎస్సీలో వైఎస్సార్ కడప జిల్లాలో అగ్రస్థానంలో నిలిచారు. మా మేనత్తకు క్యాన్సర్, చనిపోయేలోపు తన కొడుకు పెళ్లి చూడాలని కోరడంతో బావ శ్రీనివాస్ రెడ్డితో పదో తరగతిలో ఉండగానే పెళ్లి చేశారు. ఆయన ఉద్యోగం దృష్ట్యా తమిళనాడుకు వెళ్లాల్సి వచ్చింది. ఏడాది పాటు అక్కడ ఉన్నాక, చదువుకోవాలని ఉందని మనసులోని మాట చెప్పాను. మా అమ్మవాళ్ల ఊరు ప్రొద్దుటూరుకు పంపి అందుకు ఏర్పాట్లు చేశారు. అక్కడే ఇంటర్ పూర్తి చేశా. డిగ్రీ ఫస్టియర్లో పాప పుట్టింది. ఇక చదవలేనేమో అనుకున్నా. కానీ అమ్మ ఆదెమ్మ, అక్క పార్వతి సాయం చేశారు. పాపను చూసుకుంటూనే డిగ్రీ, బీఈడీ కూడా చేశాను. ఆ సమయంలో ఆయనకు ఢిల్లీకి బదిలీ అయింది. అప్పటి వరకైతే వారానికోసారి వచ్చి మమ్మల్ని చూసుకునేవారు. ఢిల్లీ దూరాభారం కావడంతో ఆయనతో వెళ్లాను. పాప స్కూలుకు వెళ్లాక చదివేదాన్ని. అక్కడ ఉండగానే ఇగ్నోలో దూరవిద్య ద్వారా ఎంఏ ఇంగ్లిష్ చేశాను. తర్వాత కోల్కతాకు బదిలీ అయింది. డీఎస్సీ నోటిఫికేషన్ పడిన వెంటనే ప్రొద్దుటూరు వచ్చి ప్రిపేర్ అయ్యాను. సొంతంగా సిద్ధమవుతూ ఆన్లైన్లో ఈనాడు ప్రతిభ మార్క్టెస్టులు రాసేదాన్ని. బాగా రాశాను అనుకున్నా కానీ జిల్లా టాపర్గా నిలుస్తానని మాత్రం అనుకోలేదు. ఈ ప్రయాణంలో మావారే నాకు మార్గదర్శి.